సుడిగాలి sudheer ఇంటికి వెళ్ళి బిగ్ సర్ప్రైజ్ ఇచ్చిన ram charan. ప్రస్తుతానికైతే ఈ విషయాలన్నీ తెలుసుకున్న ప్రతి ఒక్క మెగా అభిమానులు అలాగే సుడిగాలి sudheer అభిమానులంతా కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఇక మనందరికీ తెలిసిందే, సుడిగాలి sudheerకి మెగా అభిమానులు అంటే ఎంత ఇష్టమో, మెగా ఫ్యామిలీ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క పాటలు విన్నా, ఆయన డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు చూసినా ఆయన పాటలతో అద్దరు కొట్టేస్తారు. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని మాత్రం sudheer అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు మాత్రం sudheer అయితే వెండి తెరపై ఎంతో మంచి అవకాశాలతో ముందుకు దూసుకువెళ్ళిపోతున్న నేపథ్యంలో sudheerని కలవాలని అనుకున్నారట ram charan గారు. ఎందుకంటే తను సినిమాలలో ఎంతో హ్యాపీగా గడుపుతున్నాడు కాబట్టి తనకి ఇంకా మంచి మోటివేషన్ అందివ్వాలని అనుకున్నారట ram charan గారు. మరి ఈ క్రమంలోనే నిన్న sudheer ఇంటికి వెళ్ళి ram charan గారు sudheerకి అయితే బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారట. ఇక ram charan గారిని చూడగానే sudheer అయితే ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ, మీరు నా కోసం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది, ఒక్క మాట చెప్తే నేనే వచ్చేవాడిని కదా అంటూ చెప్పారట. ఇక దీంతో ram charan గారు స్పందిస్తూ, నేను మీ సినిమాలన్నింటినీ కూడా వీక్షిస్తూ ఉన్నాను. మీరు తీసింది నాలుగు ఐదు సినిమాలైనా కానీ వాటిలో మీ నటన మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అయితే అన్నిట్లో కల్లా రీసెంట్గా తీసిన గాలోడు సినిమా మాత్రం నన్ను బాగా ఆకట్టుకుంది. ఇక ముందు ముందు మీకు మంచి మంచి అవకాశాలు రావాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అంటూ సుడిగాలి sudheerని ఎంతగానో అభినందించారట ram charan గారు. ప్రస్తుతానికైతే ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.